హాయ్ అండి, welcome back to my channel. నేను Jhansi. ఈరోజు వీడియోలో బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలాగో చూద్దాం. అలాగే చిన్న చిన్న ట్రిక్స్తో బ్లౌజ్ ఎలా కుట్టుకోవచ్చో ఈజీగా ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే లాస్ట్ వీడియోలో బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలో త్రీ పార్ట్స్గా చేసి వీడియో అప్లోడ్ చేశాను, చూడనట్లయితే చూడండి.
ముందుగా బ్యాక్ పార్ట్ను స్టిచ్ చేసుకోవాలి. అందుకోసం నడుము పట్టీ కోసం నేను రెండు ఇంచుల క్లాత్ వదిలేసాను కదా, దాన్ని ఫోల్డ్ చేసి ముందుగా సన్నగా ఒక కుట్టు వేసుకోవాలి. తర్వాత మనం ఫోల్డ్ చే ఎంత అయితే టూ ఇంచెస్ వదిలాం కదా, అంత క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఒక లూజ్ కుట్టు వేసుకోవాలి. ఇది తర్వాత దీన్ని హెమ్మింగ్ చేసుకుంటాం. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. మనం స్టిచ్ చేసుకోవడం కోసం నడుములు నడుము దగ్గర టక్స్ వేసుకోవడం కోసం ఇలా మార్క్ చేసుకున్న చోట స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడి నుంచి ఒక మూడున్నర ఇంచుల వరకు ఒక స్టిచ్ వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ మందంతో తర్వాత ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. మూడున్నర ఇంచులు మార్క్ చేసుకొని అక్కడ వరకు ఒక కుట్టు వేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ను తీసుకొని ఇలా స్కేల్తో సెంటర్లో ఒక లైన్ వేసుకోవాలి, ఫ్రంట్ డాట్స్ పెట్టుకోవడం కోసం. ఇలా వేసుకుంటే ఈజీగా అర్థమవుతుంది. ఇలా వేసుకొని కింది వైపున
నడుము loose thirty to thirty five మధ్య ఉన్న వారికి రెండున్నర ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ వరకు. తర్వాత ఈ రెండున్నర ఇంచుల దగ్గర నుంచి ముప్పై పైన ఉన్న సైజు బ్లౌజులకు మూడు ఇంచుల గ్యాప్తో ఒక మార్క్ చేసుకోవాలి. ఈ డాట్ హైట్ వచ్చి మూడున్నర ఇంచు పెట్టుకోవాలి.
వీటిని కలుపుతూ లైన్స్ వేసుకోవాలి. అలాగే ఇక్కడ రెండున్నర ఇంచు దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ కూడా మూడున్నర ఇంచు వరకు ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా కుట్టుకోవాలి. మనం మార్క్ చేసుకున్న విధంగా ఈ డాట్స్ని కుట్టుకోవాలి. చూసారుగా, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కి డాట్స్ పట్టుకోవాలి. ఇదే విధంగా ఇంకొక సైడ్ వచ్చేదానికి కూడా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా ఫ్రంట్ పార్ట్కి డాట్స్ పట్టుకోవాలి. తర్వాత క్రాస్ బెల్ట్ ఎలాగో స్టిచ్ చేసుకుందాం. క్రాస్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మన బ్లౌజ్ పీసులే నాలుగు పార్ట్స్ తీసుకున్నాను. తర్వాత వేరే క్లాత్ రెండు పీసెస్ తీసుకున్నాను. మొత్తం ఒక్కొక్క క్రాస్ బెల్ట్కి మూడు పీసులు ఉండాలి. ముందుగా క్రాస్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. అందుకోసం ఇలా వేరే క్లాత్ తీసుకున్నాను నేను ఒక పీసు, దాన్ని కింద వైపున పెట్టుకోవాలి. తర్వాత మనం బ్లౌజ్లో కట్ చేసుకున్న పీసును ఒకటి రైట్ సైడ్ పైకి వచ్చేలాగా, రాంగ్ సైడ్ లోపలికి వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇలాగా ఇంకొక పీస్ వచ్చి రాంగ్ సైడ్ పైకి వచ్చి రైట్ సైడ్ లోపలికి వెళ్ళేలాగా పెట్టుకొని దీన్ని ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒక ఒక పీస్ని ఇలా లోపలికి మడుచుకోవాలి. ఇలా మడుచుకోవడం వల్ల ఇటువైపు ఇటువైపు మన జాకెట్ క్లాత్ వస్తుంది, లోపల వైపు వేస్ట్ పీస్ వస్తుంది. ఇలా మడుచుకున్న తర్వాత దీన్ని ఒక స్టిచ్ వేసుకోవాలి.
క్రాస్ బెల్ట్ని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఈ క్లాత్ ఎక్స్ట్రాగా ఉంది కదా, దాన్ని కట్ చేసేయాలి. ఇదే విధంగా ఇంకొక సైడు క్రాస్ బెల్ట్ కదా, ఇంకొక పీస్ కూడా ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు క్రాస్ బెల్ట్లను స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్కి క్రాస్ బెల్ట్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాం. మామూలుగా క్రాస్ బెల్ట్ని ఇలా స్టిచ్ చేసుకుంటే ఈ క్లాత్ అంతా ఇలా వచ్చేసి దారాలంతా బయటకు వచ్చేస్తాయి. అంతేకాకుండా ఇది వేసుకున్నప్పుడు గుచ్చుకుంటూ ఉంటుంది. ఇలా కాకుండా ఇన్విజిబుల్ క్రాస్ బెల్ట్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. అందుకోసం ముందుగా ఫ్రంట్ పార్ట్ను ఒకటి ఇలా తీసుకున్నాను. దీన్ని ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకొని మనం క్రాస్ బెల్ట్ తీసుకున్నాం కదా, ఈ క్రాస్ బెల్ట్ని ముందుగా ఒక లేయర్ తీసుకోవాలి. ఇలా ఒక లేయర్ తీసుకొని దీన్ని ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా ఈ రెండింటిని కలిపి ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా రివర్స్ చేస్తే ఇలా ఇలా జాయింట్ అవుతుంది. తర్వాత దీన్ని ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా చుట్టేసి ఇలా ఇప్పుడు ఈ రెండు పీసెస్ దీనికి జాయింట్ చేయాలి. ఈ విధంగా ఒక కుట్టు వేసుకోవాలి. ఇది వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి. లోపలున్న క్లాత్ కూడా దీని కింద పడకుండా చూసి వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ లోపలున్న క్లాత్ని ఇలా బయటకి తీసేయాలి. చూడండి, ఇలాగా ఇలాగ వేసుకుంటే లోపల క్లాత్ గుచ్చుకునే గుచ్చుకోకుండా ఉంటుంది, అలాగే పోగులు పోకుండా ఉంటుంది. ఈ విధంగా క్రాస్ బెల్ట్ను కూడా జాయింట్ చేసుకున్న తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి పెట్టుకోవాలి. అందుకోసం హుక్స్ పట్టీకి సరిపడంత క్లాత్ తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని రెండు మడతలు ఇలా పెట్టి స్టిచ్ చేసుకోవాలి.
ఈ విధంగా ఒక స్టిచ్ చేసుకున్న తర్వాత ఇది హుక్స్ పట్టీ కోసం కుడుతున్నాను. దీన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని మరొక స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఇలా రివర్స్ చేసుకొని లోపల నుంచి కూడా ఒక కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇంకొక సైడ్ కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. కాజా పట్టీ కోసం స్టిచ్ చేసుకునేటప్పుడు ముందుగా ఇలా లోపలి వైపు నుంచి రాంగ్ సైడ్ క్లాత్ పైన పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని ముందు ఇటువైపు ఒక కుట్టు వేసుకోవాలి. ఇది కాజాల కోసం ఇలా వేసుకోవాలి. ఇలా రైట్ సైడ్ పైకి తీసుకొని దీన్ని ఇలా రివర్స్ చేసి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇది కాజా పట్టి. హుక్స్ పట్టి దీనికి రివర్స్లో వేసుకోవాలి. ఈ రెండు మిస్టేక్స్ చేయకుండా వేసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్ను ఇలా రైట్ సైడ్ పై వైపు పెట్టుకొని తర్వాత ఫ్రంట్ పార్ట్ను ఇలా రాంగ్ సైడ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. Front part back part joint చేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ స్టిచ్చింగ్ ఎలాగో చూద్దాం.
ముందుగా హ్యాండ్ స్టిచ్ చేసుకోవడం కోసం లోపల ఫోల్డింగ్ కోసం వన్ ఇంచ్ క్లాత్ పెట్టుకున్నాం కదా, అక్కడ ఒక టక్స్ పెట్టుకొని ఈ వన్ ఇంచ్ను ఇలా ఫోల్డ్ చేసుకొని లోపల వైపుకు ఒక స్టిచ్ వేసుకోవాలి హెమ్మింగ్ కోసం. ఇక్కడ మిషన్ స్టిచ్ ఉంది కాబట్టి దీన్ని నేను ఫోల్డ్ చేయట్లేదు, డైరెక్ట్గా వేసేస్తున్నాను. అలా లేకుంటే ముందు సన్నగా పట్టేసి తర్వాత మళ్ళీ మళ్ళీ ఒక ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక పీసు కూడా లూజ్ కుట్టు వేసుకోవాలి. చంక దగ్గర క్లాత్ తక్కువ ఉంది కదా, చంక లూజు కోసం ఇక్కడ జాయింట్ చేస్తున్నాను కొద్దిగా పీసు. ఇలా రివర్స్ చేసుకొని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటికి కూడా జాయింట్ చేసుకోవాలి. చంక పీస్ జాయింట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ క్రాస్ తీసుకోవడం కోసం ఇలా సెంటర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకొని, చంక లూజ్ దగ్గర ఒక మార్క్ చేసుకొని ఈ రెండిటికి మధ్యలో ఒక కర్వ్ షేప్లో వచ్చేలాగా ఈ విధంగా మార్క్ చేసుకొని చంక క్రాస్ తీసుకోవాలి. ఇలా రావాలి. ఇది కట్ చేసేటప్పుడే మనం తీసుకుంటే కన్ఫ్యూజ్ అయిపోతాము, అందుకోసమని ఇప్పుడు స్టిచ్ చేసేటప్పుడు క్రాస్ తీస్తున్నాను. ఇప్పుడు సెంటర్లో హ్యాండ్స్ పెట్టి స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా స్టిచ్ చేసుకోవాలి.
డబల్ స్టిచ్ వేసుకోవాలి.
ఈ విధంగా బ్లౌజ్ హ్యాండ్ స్టిచ్ చేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా హ్యాండ్ స్టిచ్ చేసుకోవాలి. తర్వాత జాకెట్ని ఇలా రివర్స్ చేసుకొని సైడ్స్ జాయింట్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ చేసుకోవడం కోసం అది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకొని అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే చంక లూజ్ కూడా చూసుకొని అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కలుపుతూ స్టిచ్ వేసుకోవాలి. తర్వాత నడుము లూజ్ కూడా చూసుకొని అక్కడ ఒక మార్క్ చేసుకొని స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. ఇదే విధంగా రెండు మూడు కుట్లు వేసుకోవాలి లూజ్ కోసం. తర్వాత మెడ పీస్ ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాం. అందుకోసం నేను ఇలా మిగిలిన క్లాత్ని సన్నగా కట్ చేసుకొని ఇలా జాయింట్ చేసుకున్నాను. మనం గన పైపింగ్ పెట్టేటట్లయితే క్రాస్ పీసులు తీసుకోవాలి. పైపింగ్ పెట్టే పని లేనట్లయితే ఇలా స్ట్రైట్ పీసులైనా పర్లేదు. ఇలా ఫోల్డ్ చేసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే హెమ్మింగ్ చేస్తున్నాను, అందుకోసం స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఈ విధంగా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఫోల్డ్ చేసి దీనిపైన ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలాగా పై వైపున రావాలి స్టిచ్. ఈ విధంగా పై వైపున రావాలి. అదే పైపింగ్ అయితే ఈ కింద వైపున రావాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత లోపల వైపున ఉన్న ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకొని ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేసుకోవాలి. చూసారుగా బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.